అత్యంత సీనియర్ సభ్యుల్లో అయ్యన్న ఒకరు అందరి ఆమోదంతో ఏకగ్రీవంగా ఎన్నిక కావడం సంతోషం ఎన్టీఆర్ పిలుపుతో ఇరవై ఐదేళ్ల వయసులో రాజకీయాల్లోకి వచ్చారు ఏడు సార్లు ఎమ్మెల్యే ఒకసారిగా ఎంపీగా ఎన్నికయ్యారు ఏ పదవి ఇచ్చినా ఆ పదవికి వన్నె తెచ్చిన వ్యక్తి అయ్యన్న అరవై ఆరేళ్ల వయసు ఉన్న అయ్యన్న ఇప్పటికీ ఫైర్ బ్రాండే నీతి నిజాయితీ నిబద్ధను పుణికించుకొని రాజకీయాలు చేశారు ఉత్తరాంధ్ర అభివృద్ధికి ఎనలేని కృషి చేస్తున్న నాయకుడు అయ్యన్న అయ్యన్న గత ఐదేళ్లుగా ఎన్నో ఇబ్బందులు ఎర్కొన్నారు అయ్యన్నపై ఇరవై మూడు కేసులు పెట్టిన అయ్యన్న రాజకీయని పోరాటం చేశారు అని సీఎం చంద్రబాబు అన్నారు మిమ్మల్ని సభలో ఇక్కడ చూసాం ఈరోజు అధ్యక్ష స్థానంలో చూస్తున్నాం చాలా ఆనందంతో చాలా గర్వపడుతున్నాం అందరి ఆమోదంతో పదారవ శాసనసభకు స్పీకర్గా ఏకగ్రీవంగా ఎన్నికైన మీకు నా హృదయపూర్వక అభినందనలు శుభాకాంక్షలు ఈరోజు ఇక్కడ చాలామంది కొత్త శాసనసభ్యులు వచ్చారు ఒకసారి అయ్యన్నపాత్రుడు గారి జీవితాన్ని కూడా ఆలోచించుకోవాల్సిన మీరందరినీ తెలుసుకోవాల్సిన అవసరం ఉంది మనందరి మారిగానే ఆయన కూడా ఒక అంబుల్ కుటుంబంలో పంతొమ్మిది వందల యాభై ఏడు సెప్టెంబర్ నాలుగో తారీఖున ఉత్తరాంధ్రలో నర్సీపట్నలు జన్మించారు తల్లిదండ్రులు చింతకాయల వరహాల ద్వారా చెల్లాయమ్మగారు గారు యువత రాజకీయాల్లోకి రావాలని ఆ రోజు ఎన్టీ రామారావు గారు పార్టీ పెట్టిన మొదట్లో పిలిపిస్తే ఇరవై ఐదు సంవత్సరాల వయసుండే సమయంలో రాజకీయాల్లోకి వచ్చిన వ్యక్తి పాత్రుడు గారు అక్కడి నుంచి ఏడు సార్లు ఎమ్మెల్యే అయ్యారు ఒకసారి ఎంపీ అయ్యారు ఎమ్మెల్యేగా ఎంపీగా మంత్రిగా తెలుగు రాష్ట్రాల్లో తనకంటూ ఒక ప్రత్యేకమైన ముద్ర వేయగలిగారు ఏ పదవి ఇచ్చినా ఆ పదవికి వన్నె తీసుకొచ్చిన వ్యక్తి అయ్యన్నపాత్రుడి గారు వారి కుటుంబం కూడా మనం ఆలోచిస్తే కొంతమంది ఫస్ట్ జనరేషన్లో రాజకీయాల్లోకి వస్తారు అయ్యన్న పాత్రుడి గారిని చూస్తే ఆరు దశాబ్దాలు రాజకీయ చరిత్ర కలిగిన కుటుంబం పంతొమ్మిది వందల అరవై రెండులో పాత్రుడు గారి తాత లచ్చాపాత్రుడు గారు స్వతంత్ర పార్టీ నుంచి పోటీ చేసి గెలిచారు స్వాతంత్ర సమరయోధుడు గౌత లచ్చన్న సమకాలికునిగా పనిచేశారు అదే వారసత్వాన్ని కొనసాగిస్తూ పాత్రుడు గారు ఇప్పటివరకు పనిచేస్తున్నారు